నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Amaravati శాశ్వత రాజధాని అని చెప్పేసి సీఎం చంద్రబాబు గారు తెలిపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే, రాజధాని అమరావతిలో శాశ్వతంగా ఉండేందుకు సీఎం చంద్రబాబు గారు ఇంటి స్థలం కొనుగోలు చేశారు. వెలగపూడి రెవెన్యూ పరిధిలో ఆయన దాదాపు 5 ఎకరాల స్థలం తీసుకున్నారు. దీనికి నాలుగు వైపులా రహదారి ఉంది. అలాగే జడ్జి బంగ్లాలు, తాత్కాలిక హైకోర్టు, వీట్ ఎన్జిఓల రెసిడెన్సీలు ఈ ఫ్లాట్కు సమీపంలోనే ఉన్నాయి. ఇందులో కొంత స్థలం ఇంటికి, మిగతాది వాహనాల పార్కింగు, సిబ్బందికి గదులు, లాన్ల కోసం ఉపయోగిస్తారు. ప్రస్తుతం మనం చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు శాశ్వతంగా Amaravati రాజధాని అమరావతిలో ఉండేందుకు 5 ఎకరాల స్థలం కొన్నాడు. ఆ యొక్క 5 ఎకరాల స్థలం కొనడంతో అయితే Amaravati ఆంధ్రప్రదేశ్ రాజధానిగా శాశ్వతంగా ఉండబోతూ ఉందని చెప్పేసి ఆయన సంకేతాలు పంపినట్లు తెలుస్తూ ఉంది. అలాగే గత ప్రభుత్వంలో మనం చూసుకుంటే 3 రాజధానులు అని చెప్పేసి Amaravati రాజధానిని అయితే పక్కన పెట్టడం జరిగింది. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతిని రాజధానిగా ఉంటుందని చెప్పేసి దానికి సంబంధించిన ప్రణాళికను కూడా వేస్తూ అమరావతిని శాశ్వత రాజధానిగా ఉండేందుకు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన శాశ్వతంగా అమరావతిలో ఉండేందుకు వెలగపూడిలో 5 ఎకరాల స్థలం కొన్నారు. రాబోయే రోజుల్లో ఇంటి నిర్మాణం జరగనున్నట్లు తెలుస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.